హీరో అక్కినేని నాగార్జున ఇంట్లో మరో పెళ్లి బాజా మోగనుంది. నాగార్జున పెద్ద కుమారుడు అక్కినేని నాగచైతన్య శోభితా ధూళిపాళ్ల వివాహం డిసెంబర్లో జరుగుతున్న సంగతి తెలిసిందే. ఇప్పుడు నాగార్జున చిన్న కొడుకు అఖిల్ కూడా పెళ్లికి సిద్ధమయ్యాడు. అఖిల్ జైనబ్ రావ్జీ నిశ్చితార్థ వేడుక హైదరాబాద్లోనే అక్కినేని వారి ఇంట జరిగింది. ఈ ఫోటోలను నాగార్జున పంచుకున్నారు. దీంతో ఎవరి జైనబ్ రావ్జీ అంటూ ఫ్యాన్స్ నెట్టింట తెగ వెతికేస్తున్నారు. జైనబ్ రావ్జీ పాటుగా ఆమె ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నారు. అయితే జైనబ్ రావ్జీ తండ్రి అఖిల్‌కు కాబోయే మామ జుల్ఫీ రావ్జీ వైసీపీ హయాంలో కీలక పోస్టులో పనిచేశారు. సినీ నటుడు అక్కినేని నాగార్జున చిన్న కుమారుడు హీరో అఖిల్ పెళ్లి చేసుకోబోతున్న సంగతి తెలిసిందే. హీరో అఖిల్ ప్రేమ వివాహం చేసుకుంటున్నారు. ఇప్పటికే నిశ్చితార్థం కూడా పూర్తయింది. ఈ విషయాన్ని నాగార్జున సర్ప్రైజింగ్ న్యూస్గా వెల్లడించారు. అక్కినేని అఖిల్ జైనబ్ రావ్జీ నిశ్చితార్థం ఫోటోలను ఆయన సోషల్ మీడియా వేదికగా షేర్ చేశారు. జైనబ్ రావ్జీ తమ కోడలు కాబోతుందని ప్రకటించారు. అక్కినేని నాగార్జున పెద్ద కుమారుడు నాగచైతన్య శోభితా ధూళిపాళ్ల వివాహం డిసెంబర్ 4న జరగనుంది. దీనికి ఏర్పాట్లు కూడా చకచకా జరుగుతున్నాయి. అయితే ఈలోగా అక్కినేని ఇంట మరో శుభకార్యం జరగడంతో అభిమానులు సంతోషంలో మునిగి తేలుతున్నారు. అలాగే ఎవరి జైనబ్ రావ్జీ అనే విషయాలు తెలుసుకునేందుకు ఆమె గురించి, ఆమె కుటుంబ నేపథ్యం గురించి సెర్చ్ చేస్తున్నారు. ప్రముఖ వ్యాపారవేత్త JR infra limited managing director Zulfi Ravji కుమార్తె ఈ జైనబ్ రావ్జీ. జుల్ఫీ రావ్జీ గత వైసీపీ ప్రభుత్వ హయాంలో చాలా కీలకంగా వ్యవహరించారు. కేబినెట్ మంత్రులతో సమాన ర్యాంక్ కలిగిన పోస్టుల్లో పనిచేశారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి మిడిల్ ఈస్ట్, ఫార్ ఈస్ట్ కంట్రీస్లో స్పెషల్ రిప్రజెంటేటివ్గా జుల్ఫీ రావ్జీ వ్యవహరించారు. ఈ సమయంలో ఆయన మంత్రులతో సమానంగా పే అండ్ అలవెన్స్ పొందారు. జుల్ఫీ రావ్జీకి మంత్రులతో సమానంగా car, laptop, furniture, medical reimbursement, private secretary, additional private secretary, personal assistant, ఒక జామేదర్, ఇద్దరు డ్రైవర్లు, 3 మొబైల్ ఫోన్లు వంటి సౌకర్యాలు కల్పించారు. అయితే మిడిల్ ఈస్ట్, ఫార్ ఈస్ట్ కంట్రీస్లో స్పెషల్ రిప్రజెంటేటివ్గా కేబినెట్ ర్యాంకుతో ఓ వ్యక్తిని ఓ రాష్ట్ర ప్రభుత్వం నియమించడం అప్పట్లో అదే తొలిసారి. అయితే మిడిల్ ఈస్ట్, ఫార్ ఈస్ట్ దేశాల నుంచి ఏపీకి పెట్టుబడులు ఆకర్షణ కోసం గత వైసీపీ ప్రభుత్వం జుల్ఫీ రావ్జీని ఆ పదవిలో నియమించింది. ఇక జుల్ఫీ రావ్జీ కుమారుడు జైన్ రావ్జీ కూడా వ్యాపారవేత్తే. జేఆర్ రెన్యూవబుల్ ఎనర్జీ ప్రైవేట్ లిమిటెడ్కు చైర్మన్, ఎండీగా ఉన్నారు. ఈ ఫ్యామిలీ హైదరాబాద్లోనే నివాసం ఉంటోంది. ఇక జైనబ్ రావ్జీ విషయానికి వస్తే ఈమె ఒక ఆర్టిస్ట్. ఇండియా, దుబాయ్, లండన్లో ఎక్కువగా ఉంటారట. అఖిల్ జైనబ్ రావ్జీ తొలిసారిగా 2 ఏళ్ల కిందట కలుసుకున్నారని సమాచారం. ఒకరి అభిప్రాయాలు మరొకరికి నచ్చడంతో ప్రేమలో పడ్డారు. ఇప్పుడు ఆ ప్రేమ బంధాన్ని పెళ్లి బంధంగా మార్చుకుంటున్నారు.